మనందరం డ్రైవింగ్ ఎలాగ చేస్తుంటాం. డ్రంక్ అండ్ డ్రైవింగ్ ట్రై చేస్తారు ఎప్పుడైనా?
ఆల్రెడీ ట్రై చేశాను.
ట్రై చేస్తారా? Very good. So drunk and drive చేస్తే కనుక పనిష్మెంట్ ఏంటి ఉండొచ్చు?
Tiffin fine.
fine వేస్తారు.
ఎంత ఫైన్ ఉండి ఉండొచ్చు?
10,500 అని.
10,500 అంతే కట్టారు లాస్ట్ టైం మీరు?
12,000.
12 కట్టారా?
12 కట్టాను.
ఓకే ఓకే. యాక్చువల్గా లీగల్గా దానికి కట్టాల్సిన ఫైన్ వచ్చి 2,000 రూపాయలు అండ్ 6 నెలల జైలు శిక్ష కూడా పడవచ్చు సందర్భాన్ని బట్టి. ఒకవేళ మీరు రెండోసారి దొరికితే ఏంటి పనిష్మెంట్?
అది ఇంకా దొరకలేదన్న. తెలియాలి ఒకసారి, ఇంకోసారి అది ఇంకా ట్రై చేస్తా.
రెండోసారి ట్రై చేయలేదా? ఒకవేళ మళ్ళీ మీరు 3 ఏళ్లలోపు ఇంకోసారి దొరికితే కనుక 2,000 రూపాయలు ఫైన్ అల్లా 3,000 రూపాయలు ఫైన్ అవ్వచ్చు అండ్ 6 నెలల జైలు అల్లా 2 ఏళ్ల జైలు అవ్వచ్చు.
ఓకే.
సో రెండోసారి దొరకాలంటే కనుక కనీసం 3 సంవత్సరాలు గ్యాప్ ఉంచాలి.
ఓకే.
ఓకేనా? అండ్ ఇంకోటి, మన దగ్గర పొల్యూషన్ సర్టిఫికేట్ ఉంటుంది కదా మనకు వెళ్ళినప్పుడు. ఒకవేళ పొల్యూషన్ సర్టిఫికేట్ లేకపోతే మీరు పెనాల్టీ కట్టాల్సిన పరిస్థితి వస్తే ఎంత కట్టాలి?
200 అన్న.
మీరేమంటారు?
600 అనుకుంటా.
1,000. ఒకవేళ అదే సేమ్ కంప్లైంట్తో మళ్ళీ ఇంకోసారి దొరకాలనుకుందాం మీరు, అప్పుడు ఎంత కట్టాల్సి వస్తుంది?
అబౌట్ 2000.
వెరీ గుడ్, 2,000 రూపాయలు. Good job, good job. <laughs>